వెళ్ళే రోజు దగ్గరకు వస్తుందని బ్లౌజులు కుట్టుకుంటున్నానా. ఇంకా నేనే ఉపాయం చేసిన అంటే చేతి పని అది పెండింగ్ పెట్టేసిన అండి. పోయిన తర్వాత టైం ఉన్నప్పుడు ఏముంటుంది, పిల్లలు అందరూ స్కూల్కి పోయిన తర్వాత వీళ్ళ ఆఫీస్ పని అంతా చేసుకుంటుంటారు కదా, ఇంకా నాకేం పని ఉండదు, అప్పుడు చేసుకోవచ్చులే చేతి పని అని బ్లౌజులన్నీ ఇట్లా కుట్టేసి పెట్టుకున్నా అండి. హెమ్మింగ్ అది చేయలేదు. హెమ్మింగ్ అది వెళ్ళిన తర్వాత ఒకటొకటి చేసుకోవచ్చులే అవసరం ఉన్నప్పుడు అని చెప్పేసి అన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నా అండి. అట్లా హెమ్మింగే చేయలేదు వీటికి అన్నిటికీ. హెమ్మింగ్ చేసి ఉక్సులు పోయిన తర్వాత కుట్టుకుందాం అని చెప్పేసి అన్ని ఇట్లా పెట్టేసుకున్నా. దారాలు కూడా అండి, దారాలు కూడా పెట్టేసుకున్నా ఇట్లా. ఇవన్నీ ఏమేం కావాలనో దారాలు. ఇంకా ఇంకేంటి అంటే అక్కడ మిషన్ కూడా ఉందండి, కుట్టు మిషన్. ఇంకేమన్నా ఆల్ట్రేషన్లకు పిల్లలు ఏమన్నా కావాలనుకుంటే ఇంకా కొన్ని దారాలు కూడా వేసుకొని పోతా అండి ఇక్కడికి వెళ్ళి. మా అమ్మాయిని యాక్చువల్గా అక్కడ ఏమేమి దారాలు ఉన్నాయో ఫోటోలు పెట్టమని అన్నా కానీ ఇంతవరకు పెట్టలే. తను ట్రిప్ అంటే ఆఫీస్ పని మీద వెళ్ళింది, మరి వచ్చిన తర్వాత పెడుతుందో ఏమో తెలియదు. ఈ లోపలైతే నేను సర్దేసుకుంటున్నా, ఏమో ఉంటే ఉంటాయిలే కొన్ని దారాలు అనేసి ఇట్లా వాడిన దారాలన్నీ పెట్టేసుకుంటున్నా అండి. నా ఐడియా బాగుందంటారా చెప్పండి మీరు.